ఒకసారి అటు చూడండి, ఆగండి, అది రానండి.
మన పచ్చదనాన్ని పెంచుకునే సందర్భంగా.
కొద్ది కింద పెట్టండి సార్, కొద్ది కింద పెట్టండి sir. Down sir, down down. పర్లేదు పెట్టండి అన్న. రెడ్ షర్ట్ కొద్దిగా వెనక్కి వెళ్ళవా, కొద్దిగా వెనక్కి వెళ్ళవా sir. Sir look at this sir.
Sir కొద్ది పైనుంచి పోయింది సార్, బాగా పైనుంచి. ఓకే సార్, ఓకే, ఇప్పుడు అందరూ అలా చూడండి sir.
Okay sir, done.
ఈ వనమహోత్సవం అనేటువంటి కార్యక్రమం ఏదో ఒక రోజు రెండు రోజులు చేయటం కాకుండా కార్తీక వన సమారాధన సమయంలో అప్పటి వరకు కూడా రమారమి 60 రోజుల పాటు ఈ కార్యక్రమాల్ని చేయాలి. మొక్కని నాటడం వరకే మాత్రం కాకుండా దాన్ని పెంచి బతికేలా చేసి భవిష్యత్ తరాల వారికి కూడా ఆ మొక్క చెట్టుగా ఉపయోగపడే విధంగా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి మాటతోటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు పర్యావరణ పరిరక్షణ అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రధానంగా పెట్టుకున్నటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి వర్యులు వారిద్దరూ కలిసి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించేటువంటి దిశానిర్దేశం చేయడం జరిగింది. అందులో భాగంగా మనం కొనసాగించేటువంటి ముందు నేను ఒకటి మీకు మనవి చేస్తున్నాను, ప్రకృతిని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ముఖ్యంగా ఇవాళ పెరిగిపోతున్నటువంటి ఈ వేడి, లేకపోతే మనకి వస్తున్నటువంటి ఇబ్బందులు కానీ, సరైనటువంటి ఆక్సిజన్ లభించకపోవడం కానీ, ఇటువంటివన్నీ చూస్తే మొక్క యొక్క ఆవశ్యకత ఎంత ఉందో మనకు అర్థమవుతుంది. మనం వదిలేటువంటి కార్బన్ డైఆక్సైడ్ని తీసుకుని మనకు ఆక్సిజన్ అందించేటువంటి మొక్కల్ని పెంచుకోవాల్సిన బాధ్యత పిల్లల్లో ఎప్పటి నుంచే నేర్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇవాళ రమారమి 29% మనకి గ్రీన్ కవర్ ఉంటే, మాకు చెట్లు అవి ఉన్నటువంటి ప్రాంతం ఉంటే దాన్ని 50% పెంచుకోవాలనేటువంటి ఆలోచనని మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్తూ ఉన్నారు. దాంతోపాటు నేను ప్రత్యేకంగా చెప్పేది, ఇవాళ మనకి ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో చూసుకుంటే, ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో ఇవాళ ఆక్సిజన్ ఛాంబర్స్ అని కొన్ని పెట్టుకుంటున్నారు. ఎందుకంటే ఆక్సిజన్ సరిగ్గా లభించక వారు మధ్య మధ్యలో వెళ్ళి 2 రోజులకు 3 రోజులకు వెళ్ళి ఆ ఛాంబర్స్లో కూర్చుని ఆక్సిజన్ తీసుకుని మళ్ళీ ఆరోగ్యం పొందే విధంగా ఇవాళ ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే మనం మొక్కలను కొట్టేయడం, చెట్లు కొట్టేయడం, ఆక్సిజన్ ఇచ్చేటువంటి చెట్లు మనకి నీడనిచ్చేటువంటి చెట్లు లేకపోవడం వల్ల ఈ రకమైనటువంటి పరిస్థితి వస్తుంది. దీని నుంచి కాపాడుకోవాలంటే, లేకపోతే మనకి పైనుంచి వచ్చేటువంటి తీవ్రమైనటువంటి కిరణాలు, వాటిని గ్లోబల్ వార్మింగ్ అంటున్నాం మనం. ఆ గ్లోబల్ వార్మింగ్ వల్ల ఆకాశం చిల్లులు పడి సూర్యుడి యొక్క కిరణాలు డైరెక్ట్గా మన మీదకి వచ్చేసేటువంటి పరిస్థితి రాను రాను పెరుగుతుంది. దీనికి కారణం ఒక పక్కన చెట్లు లేకపోవడం, మరో పక్కన మనం వాడేటువంటి ఎయిర్ కండిషన్స్. ఈ ఎయిర్ కండిషన్స్, పెర్ఫ్యూమ్స్ ఇవి వాడితే వీటి వల్ల కూడా ఆకాశం ఆ పొర చిరిగిపోయేటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల గ్లోబల్ వార్మింగ్ నుంచి రక్షించుకోవాలన్నా మనకి చెట్లు పెంచుకోవాలి. అదేవిధంగా మనం ప్రధానంగా చేయాల్సింది పిల్లల్లో మొక్కల పట్ల, ప్రకృతి పట్ల ఆ రకమైనటువంటి ప్రేమను పెంపొందించాలి. హెడ్ గారు కొంచెం యాక్టివ్గా ఉంటారు, వారికి కూడా చెప్తున్నాను, మీ పాఠశాలలో అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కళాశాలల్లో కూడా మనం ఎకో క్లబ్స్ అని తయారు చేయాలి. ఎకో క్లబ్స్ పెడితే పిల్లల్లో చిన్నప్పటి నుంచే కూడా మనకి పర్యావరణం పట్ల కానీ, మొక్కల్ని పెంపకం అనేటువంటి అంశం పట్ల కానీ వాళ్ళకి ప్రత్యేకమైన శ్రద్ధ కలుగుతుంది. దీనికి సెంటర్ ఫర్ ఎన్వైరన్మెంట్ ఎడ్యుకేషన్ అని ఒక ప్రత్యేకమైనటువంటి సంస్థ బెంగళూరులో ఉంది. వాళ్ళు ఎకో క్లబ్స్ ఎక్కడైనా మన స్కూళ్ళల్లో కానీ, పాఠశాలల్లో కానీ, కళాశాలల్లో కానీ ఏర్పరచుకుంటే దాన్ని సపోర్ట్ చేయడానికి వారు ముందుకు వస్తారు. అందువల్లే మనం చేసే ప్రతి స్కూల్లో, ప్రతి కళాశాలలో, కమిషనర్ గారు కొంచెం బాధ్యత తీసుకోండి, ప్రతి స్కూల్లోనూ, ప్రతి పాఠశాలలో, ప్రతి కళాశాలలో కూడా ఎకో క్లబ్స్ అని తయారు చేసి అందులో పిల్లల్ని భాగస్వాములు చేస్తే వాళ్ళు చిన్నతనం నుంచి మొక్కల్ని కాపాడాలనేటువంటి భావన వాళ్ళు కలిగితే భవిష్యత్తులో వాళ్ళు మంచి పౌరులుగా తయారవుతారు. భవిష్యత్ భారతదేశాన్ని, భవిష్యత్ ఆంధ్రదేశాన్ని అద్భుతంగా తయారు చేయడంలో వాళ్ళ పాత్ర కూడా ఉంటుందనేటువంటి మాటని తెలియజేస్తూ ఇవాళ ఒక మంచి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. నరసరావుపేటలో ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు పాల్గొంటున్నారు. ఇవాళ ఇక్కడ మనం పాల్గొని దీన్ని నాటడం వరకే పరిమితం కాకుండా తిరిగి మళ్ళీ ఎంత మేరకు పెరుగుతుంది, ఎంత మేరకు అది వృద్ధిలోకి వస్తుంది అనేటువంటి కూడా చూసుకోవాల్సిన బాధ్యతను మనం అందరం తీసుకోవాలని, ప్రతి ఒక్కరూ ఒక చెట్టుని కనీసం వాళ్ళు పెంచి పెద్ద చేసి దాన్ని మహావృక్షం చేయగలిగితే అంతకు మించి మనం చేయాల్సినటువంటి పనే ఉండదు. అందరం కూడా ఆ బాధ్యత తీసుకోవాలనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ.